వినోద్ షాపింగ్ మాల్ కోసం యాడ్ షూటింగ్ జరుగుతూ ఉంటుంది. యాడ్లో యాక్ట్ చేయడానికి చిత్ర చక్కగా రెడీ అవుతూ ఉంటుంది. ఫేస్కి మేకప్ వేసుకొని, టిక్లీ పెట్టుకొని, లిప్స్కి లిప్స్టిక్ వేసుకొని, జూకాలు పెట్టుకొని, మంచి పట్టు శారీ కట్టుకొని అందంగా రెడీ అవుతుంది. ఆ యాడ్ షూట్ని చూడడానికి బాగి, రాథోడ్ పిల్లలు కూడా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. షూటింగ్కి అన్ని ఏర్పాట్లు చేసుకుంటాడు డైరెక్టర్, కెమెరామ్యాన్ అందరూ. ఇక ఆ బాగి చూస్తూ ఉండగానే చిత్ర అందంగా నడుచుకుంటూ వస్తూ తన కొంగుని స్టైల్గా తిప్పాలి. కానీ అలా తిప్పుతున్న చిత్రాన్ని చూస్తూ "Cut, cut, one more, one more" అని అరుస్తూ ఉంటాడు డైరెక్టర్. చిత్ర ఎన్నిసార్లు చేసినా కూడా డైరెక్టర్కి సాటిస్ఫాక్షన్గా అనిపించదు. అప్పుడు కెమెరామ్యాన్ డైరెక్టర్తో, "సార్, చిన్న మ్యాటర్, ఆవిడని చూడండి, ఫోటోజెనిక్ ఫేస్ చాలా బాగా సూట్ అవుతుంది" అని కెమెరామ్యాన్ అనగానే రాథోడ్ని పిలిచి విషయం చెప్తాడు డైరెక్టర్. రాథోడ్ వెళ్ళి, మీరు యాడ్షూట్లో యాక్టింగ్ చేస్తే బాగుంటుంది అంటున్నారు అని చిన్నగా చెవిలో చెప్పగానే బాగి షాక్ అవుతుంది. "నో, నో, నో" అంటుంది బాగి. అప్పుడు రాథోడ్, కెమెరామ్యాన్, డైరెక్టర్ అందరూ కలిసి "ప్లీజ్ మేడం, ప్లీజ్" అని అడుక్కుంటూ ఉంటారు. అందరూ కలిసి బాగి ఫోటోషూట్ చేయడానికి ఒప్పిస్తారా? యాడ్ ఫిలింలో బాగి నటిస్తుందా? అమర్ ఏమంటాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.